ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై హరే కృష్ణ హరే రామ.
జై అమ్మ.
మీ వీడియోలే చూస్తున్నాం.
అమ్మ అమ్మ అమ్మ.
అయ్యా, మీరు అయోధ్యకి వెళ్ళి ఎన్నడు వెళ్ళిర్రు నాయన అక్కడ?
అమ్మ.
అయోధ్యలో కలిసినాం చూడు నాయన మనం.
ఆ, అమ్మ అమ్మ అమ్మ.
ఇప్పుడు గుర్తొచ్చిందా?
అమ్మ నేను
భోజనశాల కాడ.
ఆ, ఆ, అమ్మ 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 రైట్.
నా పేరు నారాయణమ్మ.
అమ్మ అమ్మ.
జిహెచ్ఎంసి పని కార్మికురాలు.
ఆ, అమ్మ అమ్మ రైట్ రైట్ రైట్. అమ్మ అమ్మ గుర్తొచ్చారు. బాగున్నారా? రైట్ రైట్.
గుర్తొచ్చి మీరు బాగున్నారా నాయన?
ఇప్పుడే బాగున్నా బాగున్నా అమ్మ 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 అమ్మ.
యా, మరి బాగా వాళ్ళని దండించి అడుగుతుంటే పాస్టర్లకు కండ్లకు నెత్తురు వస్తుంది ఇప్పుడు కూడా.
<laughs>
అసలు రైల్వే స్టేషన్లా, మరి అట్లా మా బస్ స్టాండ్లల్లా, గుడి మెట్ల కాడ ఒక ముసలమ్మ కుష్టి వ్యాధి వచ్చింది, ఎట్లా అడుగుతుంది నాయన ఆమె? నేను నమ్మను, నేను నమ్మను. అయ్యో, ఎంత బస్టు పట్టించింది నాయన దేశాన్ని, భారతదేశాన్ని.
దుర్మార్గం కదమ్మా. వాళ్ళ పేర్లు మనవే, వాళ్ళ సర్టిఫికెట్ మనదే, వాళ్ళు మనకే పుట్టారు.
అంతే నాయన.
మీరు మన మన పుట్టుక పుట్టి మన తిండి తింటూ మన పేరుతో బతుకుతూ వాళ్ళు ఏదో బ్రిటిష్ వాళ్ళకు పుట్టినట్టు ఫీల్ అవుతున్నారు.
అదే కదా. అవును కదా నాయన, చాలా సంతోషం అనిపిస్తుంది.
అందుకని నేను
అస్సలు ఒక్క ఛానల్ ఇడవకుండా చేసిర్రు నిన్ను, మిమ్మల్ని అయ్యగారు.
అమ్మ
ఒక్క ఛానల్ ఇడవకుండా ఇంటర్వ్యూ చేసిర్రు.
ఇంకా ఇంకా చాలా ఛానల్స్ ఫోన్ చేసేస్తూ ఉంటాయి.
అవును, చేస్తుంటాయి నాయన, చేస్తుంటాయి.
<laughs> మళ్ళీ మళ్ళీ. అమ్మ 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 అమ్మ.
అయితే మధ్యాహ్నము ఆయన ఒక పాస్టర్ పెట్టింది నెంబర్ టీవీలో పెడితే మేము నోట్ చేయి బిడ్డను నాన్న నెంబర్ అని చెప్పిన.
ఆ, ఆ. అమ్మ నా నెంబర్ మీకు ఇచ్చానే కార్డులో. పోన్లే పోన్లే.
అయితే ఏమాత్రం అవుతుంది, ఒక మార్గం దొరికింది కదా నాయన.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే నిన్న నుంచి అవే చూస్తున్నాను నేనైతే.
<laughs>
డ్యూటీకి పోయి వచ్చిందంటే మరి మీలాంటి వాళ్ళు ఉన్నందుకే ఇంత హిందూ సాంప్రదాయం బతుకుతుంది నాయన.
అమ్మ అమ్మ
లేకుంటే అడుగున ఎక్కడ దొక్కేస్తారా ముండ కొడుకులు. మన జీతాలు మన పైసలు తింటూ, మన దేవాలయాల కాడ వచ్చే డబ్బులు తింటూ బతుకుతుంటే వాళ్ళు కనీసం మనం నడిచే నేలన్న గుర్తొస్తలేదు అయ్యగారు.
అమ్మ అమ్మ. ఎంత దుర్మార్గం అసలు. తీయగా చెప్పినా వింటలే, గట్టిగా చెప్పినా వింటలే.
అవును,
అంత దిగజార్చేస్తుంది బైబిలు.
దిగజార్చి
ఎంత పనికి మాలింది అమ్మ.
కావచ్చు, వాళ్ళకు మంచిగా అనిపించచ్చు, కానీ మన దేవుడు తక్కువ చేసింది. నేను 25కు, నేను 35కు నేను ఆన్సర్లు చెప్తా. ఏం చెప్తావు నీకు బొంద చెప్తావు.
<laughs>
ముండా కొడుక ఎక్కడ దొరికినవరా ముండా కొడుక, నీ ముందు గది తెలుసుకోరా, ముందు జన్మ లేకుండా చేసుకోరా ముండా కొడుక అని నాకు చాలా బాధించింది నాయన వాళ్ళని
అమ్మ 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 అమ్మ.
యా, మీరు ఇలాంటివి చెప్తుంటే నా కళ్ళకు నీళ్ళు వచ్చినాయి అయ్యగారు.
అమ్మ అమ్మ.
మిమ్మల్ని వాళ్ళు విమర్శ జ్ఞానం చేసి విమర్శించి అడుగుతుంటే అస్సలు ఆలోచన లేదు అయ్యా వాళ్ళకు.
తమోగుణం, ఏం చేస్తాం వాళ్ళకి తత్వం.
ఆలోచన లేని మాట గురి తప్పిన బాణం లాంటిది.
అంతే కదమ్మా.
అంటే మీ అంత మాకు రాదు నాయన, మీరు పూర్వజన్మ పుణ్యాత్ములు.
అమ్మ అమ్మ.
కృష్ణ భగవానుడు అర్జునునికి చెప్తాడు, నాయన అర్జున, ఇది ఏంది బిడ్డ, పూర్వజన్మ పుణ్యాత్ములారా పురుషోత్తమ ప్రతియోగమును తెలిపేద జనులారా, పూర్వజన్మ పుణ్యాత్ములారా సురలు 33 కోట్లు దేవతలు నేనయ్యే వేరు వేరుగాను కనిపించుచుంటిని.
అమ్మ.
అంతా నేనేరా నాయనా, ఈ జగమంతా కృష్ణమయము రామమయము నాయన అర్జున, వేరు వేరు అనుకోవద్దని చెప్తున్నాడు ఆయన.
అవును.
అసలు ఈ వాక్యం ఏంటంటే ఎంత పూర్వ ఎన్ని జన్మల పుణ్యం ఈ మానవ జన్మం.
అవును.
ఈ మానవ జన్మ రావడం అంటే ఇంకా ఈ భారత భూమిలో పుట్టడం. అయ్యా చాలా మంచిగా అనిపిస్తుంది నాయన నాకు.
అమ్మ.
చాలా సంతోషం మీ అయ్యా. మీ యొక్క పాదాలు కోటి జన్మలు ఎత్తి కడిగిన ఆ యొక్క రుణం తీర్చుకోలేము నాయన.
అమ్మ అమ్మ.
చాలా మంచిగా అనిపిస్తుంది నాయన నాకు.
చాలా
చెప్తా ఉంటే నేను చర్చిలకు ఆడుపోయి నేను దండిస్తాను అయ్య గారు.
అమ్మ అమ్మ.
నేను ఏమనుకోని అసలు బస్సులలో కలిస్తే, ఎవడైనా బస్సులలో కలిస్తే పాస్టర్ను హల్లెలూయా అన్నాడు అనుకో, ఇంకేమన్నా ఏదో దేవుని బిడ్డలట వాళ్ళు, మనం సైతాన్లమంట.
<laughs> కాదు, వాడు దేవుని బిడ్డ అయితే మిగిలిన వాళ్ళు ఎవరు?
అరే పెద్ద సైతాన్లు మీరు,
మిగిలిన వాళ్ళు ఎవరు?
మిగతా వాళ్ళు సైతాన్లట, సైతాన్లు.
<laughs>
నేనైతే మోటు మాటలు అంటున్నా అయ్యగారు, అస్సలు సైతాన్లు మీరు రా లంజ కొడుకులాలని అడుగుతా, ఇట్లే అడుగుతా, మీరు ఏమన్నా అనుకోవచ్చు.
అమ్మ అమ్మ. తిట్టద్దులే అమ్మ. వాళ్ళు మనోళ్ళే, వాళ్ళు మనోళ్ళే.
అయ్యా మనోళ్ళే కానీ
వాళ్ళ మైండ్ పాడైంది అంతే తప్ప వాళ్ళేం బయట వాళ్ళకి పుట్టారా?
అంతే. వాళ్ళు
వాళ్ళు మనోళ్ళే.
బ్రెయిన్ వాష్ చేస్తారు నాయన వాళ్ళు.
అమ్మ.
ఒక్క మనిషి తలుక్కుంటే 100 మందిని కవర్ చేస్తారు వాళ్ళు.
అవును.
అంత దొంగలు వాళ్ళు, దోసుకుంటారు వాళ్ళ మైండ్ అంతా దొబ్బేస్తారు.
అవును. అవును.
అయ్యా అయ్యా నాయన ధన్యవాదాలు నాయన, చాలా చాలా ద్వాదశి వందనాలు నాయన మీకు, కృతజ్ఞతలు
అమ్మ అమ్మ అమ్మ. చాలా సంతోషం, చాలా సంతోషం అమ్మ. అమ్మ చాలా సంతోషం తల్లి.
నాయన.
మీ ఆరోగ్యం జాగ్రత్త.
నాయన నాయన నా ఆరోగ్యం మంచిగా ఉంది నాయన.
అమ్మ.
మీరే దేశం అంతా తిరుగుతుండ్రు కాబట్టి నడియాడుతుండ్రు.
<laughs>
మీ అటువంటి పుణ్య పురుషులు నడియాడిన ప్రపంచం నాయన ఇది.
అమ్మ అమ్మ అమ్మ.
వాళ్ళకు తెలియదు అయ్యగారు, తెలియని మూర్ఖులు
అంతే అంతే, అజ్ఞానం. అమ్మ అమ్మ జాగ్రత్త అమ్మ, ఆరోగ్యం.
నాయన. తిరుపతిలో ఉన్నావా నాయన?
అవునమ్మా అవునమ్మా. అమ్మ
అయ్యా ధన్యవాదాలు.
నాయన.
హరే కృష్ణ తల్లి. అమ్మ.
నాది ఎప్పుడన్నా గిట్లే నాది వీడియోలు వస్తాయి అయ్య గారు.
అమ్మ.
నాది ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి నాది.
నేను చేస్తా.
అయ్యా.
ఏమని కొట్టాలా, ఏం పేరు?
జిహెచ్ఎంసి నారాయణమ్మ నాయన.
నేను కొడతాను అమ్మ, నేను చేస్తాను.
నా బిడ్డతో పంపించమని చెప్తా.
చెప్పండి.
అయ్యా మీరు చాలా ధన్యులు.
అమ్మ.
ఎన్నెన్ని జన్మల పుణ్యము, కోటి జన్మములెత్తి నరగర్భమందున వాటముగా పుట్టి ఇటువంటి కార్యాలు చేస్తున్న ఆయన.
అమ్మ.
చాలా సంతోషం అయ్యా.
అమ్మ.
ఆ యొక్క శ్రీనివాసుడు, ఆ గోవిందుడు, ఆ శ్రీకృష్ణ భగవానుడు, ఆ శ్రీరామచంద్రమూర్తి ఆయురారోగ్యాన్ని ప్రసాదించి అఖండ బ్రహ్మ జ్ఞాన ప్రాప్తిరస్తు నాయన.
అమ్మ.
మాలాంటి వాళ్ళని దీవించండి తండ్రి.
సంతోషం. శ్రీకృష్ణ కృపా ప్రాప్తిరస్తు, భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తిరస్తు, ఏడుకొండల వాని కృపా ప్రాప్తిరస్తు.
అయ్యా, అయ్యా, నాయన.
అమ్మ జాగ్రత్త తల్లి.
అవును అయ్యా.
హరే కృష్ణ హరే కృష్ణ.
ఇప్పుడు పెట్టిస్తారు.
అట్లే అమ్మ.
కృష్ణ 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 అయ్యా అయ్యా.
హరే హరే.